నరసింహ శతకంలోని 86వ పద్యం. తారక్ష్యవాహన నీవు దండిదాతవట కోరి వేడుక నిన్ను కొల్వవచ్చి. తారక్ష్యవాహన నీవు దండిదాతవట కోరి వేడుక నిన్ను కొల్వవచ్చి. అర్థి మార్గమున ననుసరించితినయ్య లావైన 14 లక్షలైన. అర్తి మార్గమున నేననుసరించిన తినయ్య లావైన 14 లక్షలైన. వేషముల్ వేసిన విద్య ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగా. వేషముల్ వేసి నా విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగా. ఆనందమైన నేనడుగవచ్చినదిగా వాంఛదీర్పుము నీలవర్ణవేగా. ఆనందమైన నేనడుగవచ్చినదీగ వాంఛదీర్పుము నీలవర్ణవేగా. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేపతేపకు వేషముల్ దేను జిమ్మి. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేపతేపకు వేషముల్ దేను జుమ్మి. ఓ లక్ష్మీ నరసింహ గరుడవాహన, నీవు చాలా గొప్ప దాతవట. అందుకే నిన్ను కోరి వేడుకతో కొలువ వచ్చినాడు. అర్తి మార్గమును నేను అనుసరించి తిని. నాకు 14 లక్షలైన వేషాలు వేసి నా విద్య యొక్క గొప్పతనాన్ని చూపసాగితినయ్యా సుందరంగా. ఆనందముగా నేను అడుగవచ్చినది ఇవ్వవయ్యా, నా వాంఛ తీర్పుమయ్యా నీలవర్ణదేహ. నీకు నా దివ్య హర్షంబుగాకయున్నా, నేను చేసే పనులు నీకు నచ్చకయున్నా కూడా నీవు నాకు ముక్తిని ప్రసాదించు. నిరంతరము నీ ధ్యాసలో ఉండి నిన్నే శరణుజొచ్చి తిని తండ్రి లక్ష్మీ నరసింహ, నిన్నే నేను శరణుజొచ్చాను, నిన్నే ఎల్లవేళలా వేడుకుంటూ ఉన్నాను. నీవే నాపై దయించు తండ్రి లక్ష్మీ నరసింహ. నిన్నుగాక వేరెవరినీ తోచను తండ్రి, నిన్నుగాక వేరెవరిని కొలవను, నాలోని తప్పులు మన్నించు తండ్రి అంటూ కవి వేడుకుంటూ ఉన్నారు.